Eagerly waiting for OG cinema. Pawan Kalyan సినిమాలు 3 కమిట్ అయ్యారు ఎలక్షన్స్ ముందు. అంటే 2022, 23 సంవత్సరాల్లో. ఒకటి హరిహర వీరమల్లు రిలీజ్ అవ్వడం, ఈ 5 ఏళ్ల కాలం నిరీక్షించిన తర్వాత వచ్చిన హరిహర వీరమల్లు డిఫరెంట్ మూవీ జనాలకి వచ్చింది, సందడి చేసింది. ఇప్పుడు ఆ హరిహర వీరమల్లు ఫేవర్ నుంచి ఇప్పుడు OGకి వెళ్ళింది. ఎందుకంటే ఈ OG మూవీ మార్షల్ ఆర్ట్స్లో కింగ్ ఒక రకంగా Pawan Kalyan. మనకు ఆ పేర్లు కరెక్ట్గా నాకు తెలియదు కానీ చాలా మార్షల్ ఆర్ట్స్ నేర్చుకున్నారు. బ్యాక్గ్రౌండ్ మార్షల్ ఆర్ట్స్ బ్యాక్గ్రౌండ్లో ఇరగదీసి పక్కన పెడతాడు అనేది ఆయనకి పేరు. అయితే ఈ OG సినిమా గ్యాంగ్స్టర్ మూవీ కావడం, యాక్షన్ సీక్వెన్స్లు ఎక్కువ ఉండడం, చాలా ఇది బొంబాయి బ్యాక్గ్రౌండ్లో జరిగిన ఒక స్టోరీ అని తెలియడం, ఆయన లుక్స్ అవి రిలీజ్ అయితే ఆ పోస్టర్స్ అవి అదొక కొత్త లుక్, ఒక వింటేజ్ లుక్ అంటారే అలా కనపడడం. దీంతో చాలా హై ఎక్స్పెక్టేషన్స్ పెట్టేసుకున్నారు జనాలు. మొన్నటిదాకా ఏంటంటే ఆయన రాజకీయాలు, ఎలక్షన్స్ తర్వాత ఇవన్నీ అయిన తర్వాత పరిపాలనాపరమైనటువంటి వ్యవహారాల్లో తలమునకలు అయిపోయిన తర్వాత అవి కొంచెం గాడిలో పడిన తర్వాత ఆ కూటమి ప్రభుత్వ పెద్దల అనుమతితో ఈ సినిమాలు పూర్తి చేసే 3 సినిమాలు ఒప్పుకున్నామని చెప్పిన విషయం ఇవన్నీ మనం చెప్పుకుంటూనే వచ్చాం. ఇప్పుడు OG సినిమా మీద హై ఎక్స్పెక్టేషన్ అంటే మామూలుగా లేదు. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా OG గురించే చర్చ, గ్యాంగ్స్టర్ అని చెప్పి. దీని మీద ఏ చిన్న విషయం వచ్చినా సోషల్ మీడియాలో టక్కన వైరల్ అయిపోతుంది. ఇదిగో Pawan Kalyan అంటే చాలు, అదిగో ఏదో జరిగిపోతుంది అన్నట్టుగా ఉంది. ఈ సినిమా గురించి ఇవాళ ఆగస్ట్ 1 అనుకుంటే 3, 5 తారీఖులో దానికి సంబంధించిన సింగిల్ ఏదో రిలీజ్ చేస్తారని చెప్పేసి. ఎందుకంటే September 25 dvv entertainments producer DVV Danayya గారు సెప్టెంబర్ 25 ఆ డేట్ లాక్ చేశారు, సెన్సార్ లాక్ చేశారు. ఇప్పుడు ఇంతకుముందు వీరమల్లు 13 సార్లు 12 సార్లు వాయిదా పడింది, ఎన్నిసార్లు మనకు తెలియదు కానీ రిలీజ్ డేట్ అనౌన్స్ చేసి వాయిదా పడింది. సో మెనీ థింగ్స్ అని చెప్పుకున్నారు. అప్పుడు కొంచెం అభిమానులు దీనికి అటువంటివి ఏం లేదు, ఎందుకంటే దీనిలో ఎరగదీసే గ్రాఫిక్స్ కూడా ఏం లేనట్టాయి. ఆయన Pawan Kalyan ఎరగదీయడమే తప్పితే ఎరగదీసే గ్రాఫిక్స్ కూడా స్కోప్ లేనట్టుంది ఈ సినిమా కంటెంట్ బట్టి. అలాగే ఇంతకుముందు సాహో సినిమా తీసిన సుజిత్ చాలా టేకింగ్లోను ఆ రిచ్గా చేయడంలోనూ చాలా అతనికి ఒక బాణీ ఉంది. సో ఈ పవన్ కళ్యాణ్ని ఒక డిఫరెంట్ లుక్స్తో చూపించాలి, క్యారెక్టర్ కూడా డిఫరెంట్ క్యారెక్టర్గా గ్యాంగ్స్టర్ అనేసరికి. ఇక దీని మీద వచ్చినటువంటి లీకేజ్ అంటే మనకి ఏదో కొంచెం శాంపిల్ ఏదైనా చేతిలో వేసారు, ఏదో వండుతూ పదార్థం రుచుడు ఉప్పు తక్కువ ఏదైనా చూస్తే టేస్ట్ చేస్తే అరే భలే ఉందంటే శాంపిల్ అంటే ఏదైనా విషయం ఉంటే అలా ఒక శాంపిల్గా కొన్ని కొన్ని మరి యూనిట్ చెప్తుందో లేదా బయటకు వస్తాయి, అభిమానుల ద్వారా వస్తాయి తెలియని వస్తే అవన్నీ అందరికీ కూడా దీని మీద ఇంకా హైప్ ఇంకా క్రియేట్ చేస్తూ ఉంటుంది. ఇప్పటిదాకా చెప్తే కనుక ఒకటి క్లియర్, క్రిస్టల్ క్లియర్ అంటే సెప్టెంబర్ 25 మొత్తం థియేటర్స్ అన్నింటిలోనూ ఈ OG గా గ్యాంగ్స్టర్గా Pawan Kalyan తనేంటో తన స్టామినా ఏంటో చూపిస్తాడు, అందులో డౌట్ లేదు. అయితే మొన్న ఆ మధ్య ఏమైంది, ఒక యాక్షన్ సీక్వెన్స్లు ఎక్కువ ఉంటాయి ఈ సినిమాలో.
ఆ Pawan Kalyan ఒక యాక్షన్ సీక్వెన్స్లోనే షర్ట్ లేకుండా చేశాడు అని చెప్పేసి ఒక పాయింట్ వచ్చింది బయటికి, అది వైరల్ అయింది. అది నిజమా కాదా అని అనుకోవడానికి ఎప్పటిదాకా మనం నిజమే అనుకోవచ్చు. ఎందుకంటే ఆ ప్రొడక్షన్ యూనిట్ నుంచి దాన్ని అవునని కానీ కాదని కానీ చెప్పలేదు కాబట్టి ఇది నిజమని అనుకోవచ్చు. అభిమానులకి అంటే ఇంతకుముందు బాడీ చూపిస్తూ చిరంజీవి గారు కొన్ని సినిమాల్లో ఫైట్ చేస్తే అంటే మంచి ఈ పవర్ఫుల్గా జిమ్ చేసి కండలు తిరిగిన బాడీతో చేస్తే అదొక ఫీల్ ఆడియన్స్కి. ఎందుకంటే 6 ప్యాక్ 3 ప్యాక్ అని జనాలు చూడడానికి ఇష్టపడతారు మెయిన్ అది. అదొకటి వచ్చింది. అది లీకేజ్ పక్కన పెడితే ఇప్పుడు నిన్న ఇవాళ ఎందుకంటే తినబోతూ రుచి చూడడం ఎందుకు, అంత ఆత్రం ఎందుకు అని అడగచ్చు. ఆత్రమే, Pawan Kalyan సినిమా అంటేనే ఆత్రం, ఇది చేయడమే గొప్ప విషయం అభిమానులకి. ఈ మూడు వస్తాయి రాదని మొన్నటిదాకా బెంగపడ్డారు. మనం ఏమవుతుందని కాకుండా సినిమాలు వస్తాయి లేదని బెంగపడి అంత అభిమానం, అంత పిచ్చి అభిమానం Pawan Kalyan కి ఉన్నారు. అయితే ఇప్పుడు ఒక ఎంట్రీ సీను అని చెప్తున్నారు సినిమాలో. Pawan Kalyan introduction scene, entry ఇచ్చే సీన్లో ఒక యాక్షన్ సన్నివేశంతో వస్తుంటే ఆ రిహార్సల్ సంబంధించి, ఆ యాక్షన్ సీక్వెన్స్ సంబంధించి ఇప్పుడు కొత్తగా కొన్ని ఆ రిహార్సల్ సినిమాలో ఏమి అవన్నీ బయటకు వచ్చేసి నేను అట్లే ఆ రిహార్సల్ చేస్తూ ఆ కొరియోగ్రాఫర్ ఎవరు, ఆ ఫైట్స్ కొరియోగ్రాఫర్ ఎవరంటే కెవిన్ కుమార్. అతని కొరియోగ్రఫీలో, ఫైట్స్ కొరియోగ్రఫీలో ఈయన ఏదో రిహార్సల్ చేస్తున్నట్టుగా ఒక బిట్ బయట వచ్చింది, ఒక వీడియో చిన్న బయటకు వచ్చింది. అది సూపర్గా వైరల్ అవుతుంది. ఓహో, దాని మీద మరి ఊహాగానాలు అనలేను కానీ అది మొత్తం మీద ఆ విషయం ఏంటంటే అది ఆయన ఇంట్రడక్షన్లో ఉంటుంది, దాన్ని రిహార్సల్స్ చేస్తున్నారు కాబట్టి అలా ప్రతిదీ కూడా గ్రాండియర్గా ఉంటుంది ఈ సినిమాలో, OG సినిమాలో. ఇక విషయానికి వస్తే ఇది ప్రెస్టేజియస్గా చేశారు. 250 కోట్ల బడ్జెట్ అంటున్నారు ఈ సినిమాని. ఇప్పుడు పాన్ ఇండియా స్టార్ అయిపోయాడు మన హరిహర వీరమల్లుతో. ఇంకా వచ్చే ప్రతి సినిమాని కూడా భారతదేశం మొత్తంలో ఆయన ఇప్పుడు పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి కాబట్టి రాజకీయం కూడా ప్రతి ఒక్కడికి తెలుసు కాబట్టి ఇక్కడి నుంచి Kashmir to Kanyakumari, Kanyakumari to Kashmir, who is Pawan Kalyan అంటే ఈజీగా చెప్తారు. సనాతన ధర్మం అది ఇది అని చెప్పేసి ఆయన మొత్తం అన్ని చోట్ల ఆయన యుద్ధం ప్రకటించిన తర్వాత, అలాగే మోడీ గారికి చాలా దగ్గర మనిషి, ఆయన అనుంగ శిష్యుడు అనుకోవాలా, ఆయన చాలా ఇష్టమైన వ్యక్తి అనుకోవాలా. దానివల్ల మొత్తం అందరి మీడియా Pawan Kalyan ఉండడం వల్ల ఇప్పుడు Pawan Kalyan ఏం చేసినా కూడా ప్రపంచం అంతా చూస్తూ, అందులో భారతదేశం అలా కళ్ళు పెద్దవి చేసుకుని మరి చూస్తుంది. సో ఈ OG సినిమా చూడడానికి ఆ కథ ఇంతకుముందు హరిహర వీరమల్లు అంటే ఏదో ఒక దేశభక్తుడిది కల్పితం ఔరంగజేబు అని చెప్పావు. అలా కాకుండా అతనిలో ఉన్నటువంటి ఆ పొటెన్షియల్ ఏంటి అనే ఒక సినిమా, రెగ్యులర్ కమర్షియల్ సినిమా, దాంట్లో కూడా ఏదో అంతర్లీనంగా మెసేజ్ ఇస్తూ ఉండొచ్చు, ఆ డ్రగ్స్ వాడద్దని ఇంకోటి ఇంకోటి ఇంకోటో అది పక్కన పెడదాం. కానీ ఈ మూవీ మీద హై ఎక్స్పెక్టేషన్స్ అంటే హరిహర వీరమల్లు నుంచి కూడా ఉన్నాయి. ఎందుకంటే ఈ సినిమాని అంతకుముందు 2022 డిసెంబర్లో ఎప్పుడు స్టార్ట్ చేసిన సినిమాని అప్పుడే చాలా పాటు చేసేసిన తర్వాత ఇప్పుడు ఈయన ఈ నిర్ణయం తీసుకున్న 3 సినిమాలు ఒప్పుకున్నాం, వీరమల్లు అయిపోయింది కాబట్టి ఆ విషయం పక్క పెడితే ఇప్పుడు OG ఒకటి ఉంది, ఉస్తాద్ భగత్ సింగ్ ఒకటి ఉంది. ఈ రెండింటి మీద మనసు పెట్టుకుని అలా రెడీగా ఉన్నారు అభిమానులు కానీ, ప్రేక్షకులు కానీ, ఇండస్ట్రీ కూడా. ఈవెన్ ఇండస్ట్రీ టాలీవుడ్, బాలీవుడ్, కోలీవుడ్, మాలీవుడ్ అందరూ కూడా Pawan Kalyan సినిమా OG ఏదో వస్తుంది, చాలా స్టైలిష్గా వస్తుంది. ఇంకా రికార్డ్స్ అని కాదు, Pawan Kalyan సినిమా వచ్చేస్తుంది. దీనికి షూటింగ్, ఈ సినిమా షూటింగ్ అయిపోయింది OGది, ఉస్తాద్ భగత్ సింగ్ షూటింగ్ కూడా Pawan Kalyan పాట వరకు మొత్తం అయిపోయింది. అలాగే OG సినిమా ఇంకా అడ్వాన్స్గా దానికి డబ్బింగ్ అలాంటివి కూడా పూర్తి అయిపోయి, ఇంకా మొత్తం పోస్ట్ ప్రొడక్షన్స్ కూడా ఆల్మోస్ట్ అయిపోయి, ఇక ఎటొచ్చి ప్రమోషన్ ఒకటి బ్యాలెన్స్ అన్నట్టుగా ఉంది. అభిమానులు ఈ మొన్న వైరల్ అయినటువంటి ఈ ఏదైతే OG ఇంట్రడక్షన్ సీన్ అని చెప్పుకున్నామో కెవిన్ కుమార్ ఆ ఫైట్స్ కొరియోగ్రఫీలో దానిని చాలా ఆసక్తిగా తిలకిస్తున్నారు. అబ్బాయి ఏం ఫైట్ కంపోజ్ చేసేవారు, నీకు దండం పెట్టాలరా బాబు అని చెప్పి అభిమానులు ట్విట్టర్లో ఈ Pawan Kalyan దాన్ని కొనియాడుతూ, ఆ ఫైట్ మాస్టర్ని కొనియాడుతూ కూడా కొన్ని కొన్ని ట్వీట్లు పెడుతున్నారు. అంటే ఎంత దగ్గరగా అవుతున్నారో చూద్దాం ఈ సినిమాని. అవ్వాలి నిజమే, Pawan Kalyan ఏం చేసినా సంచలనమే, ఈ OG కూడా ఒక సంచలనమే. ఈ సినిమా ఆ Pawan Kalyan గురించి ఏడ్చే వాళ్ళు ఏడుతూ ఉంటారు, అలా ఏడుతూ ఉంటారు. ఓ పక్కన Pawan Kalyan అప్పుడు అడవి బాట కార్యక్రమంలో అల్లూరి జిల్లా, మన్యం జిల్లా, పార్వతీపురం వీటిల్లన్నింటిలో ఆయన చేసిన పనులు అక్కడ అభిమానులు, అక్కడ ఉన్నటువంటి గిరిజన ప్రజలు అసలు ఆశీర్వదించిన పవన్ బాబు చల్లగా ఉండాలి మాకని. ఎందుకంటే మన రగ్గులు పంచిపెట్టాడు ఆ మనుషులు పంపించి 222 రగ్గులు ఒక ఊర్లో. అంతకుముందు తోటలో పండిన మామిడి పళ్ళు వీళ్ళంతా మా వాళ్ళు అనే ఉద్దేశంతో ఆ మధురమైన ఆర్గానిక్ ఫలాలు పంచిపెట్టాడు. ఈ పక్కన ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆ కొండ అది అందరూ ఏదో పలానా ఊరు దత్తత చేసుకున్నాం, ఇది చేసుకున్నాం. ఈయన ఈ మన్య ప్రాంతం, గిరిజన ప్రాంతాలైనటువంటి కొండ ప్రాంతాలు, అల్లూరు నియోజకవర్గం, మన్యం నియోజకవర్గం, అలాగే అరకు నియోజకవర్గం, అలాగే ఇంకోటి పార్వతీపురం, వీటిలన్నింటినీ దత్తత చేసుకున్నట్టున్నాడు. గిరిజనులే దత్తత చేసేసుకున్నట్టు ఈ పెద్ద మనిషి. ఆ దత్తత అనే పదం వాడలేకండి. వాళ్ళకి ఏ సౌకర్యాలు లేవు, కనీసం సదుపాయాలు లేవు. అంతకుముందు వాళ్ళలో కొంతమంది చెప్పులు కూడా లేని దుస్థితిలో ఉండడం చూసి వాళ్ళకి చెప్పులు చేతులు పంపించాడు ఆ ఊరు వాళ్ళకి. ఇలాగ ఎన్నెన్నో. అది నిజ జీవితంలో ఓ పక్కన ఈ పార్శ్వం ఇలా జరుగుతూ ఉంటే ఈ సినిమా పరంగా కూడా మొత్తం పూర్తి చేసేసి మళ్ళా వాయు వేగంతో పవన్ అంటే పవన్ మనం మంచి డైలాగ్ అన్నాడు, పవన్ అంటే గాలి అని, వాయువు అని. పవన్ ఎక్కడ నుండో అంటే మన గాలి మొత్తం ఎలా అయితే ఉంటుందో పవన్ అన్ని చోట్ల ఉంటాడు అనేది అవతల ప్రతిపక్షాలకి ఆయన అంటే వ్యతిరేకించే వాళ్ళకు ఒక సందేశం, నేను అన్ని చోట్ల ఉంటారా అని చెప్పి చెప్తూనే జనాలందరూ కూడా పాజిటివ్గా కూడా మనందరూ కూడా నేను మీ అందరితో ఉంటానని అర్థం. ఎందుకంటే పవన్ లేకపోతే ఏముంది అన్న అర్థం మనకి స్ఫురిస్తుంది. సో ఈ పవన్ OG గురించి ఈ రోజు వచ్చినటువంటి ఈ లీకేజ్ అందామా లేదా వైరల్ అయినటువంటి ఈ క్లిప్పు, నిజంగా OG సినిమా ఒక range high potential, high level action సినిమాగా ఉంటుంది. ఇంకా అతను స్టైలిష్ డైరెక్టర్, ఇతను చాలా స్టైలిష్ హీరో. ఈ సినిమాలో డెఫినెట్గా ఒక న్యూ ఎక్స్పీరియన్స్. నేను అనుకోవడం కొంచెం ఎక్కువ ఊహిస్తున్నాను అనుకోకపోతే ఇది ఒక హాలీవుడ్ రేంజ్లో ఉంటుంది అనుకుంటే నాకు అనిపించింది. కొన్ని కొన్ని చూసిన తర్వాత ఇది మామూలుగా తయారవ్వట్లేదు, ఇది హాలీవుడ్ రేంజ్లో మనకి అటువంటి ఎక్స్పీరియన్స్ ఇస్తుంది. అలాగే ఇంతకుముందు చెప్పాలంటే ఇది కళ్యాణ్ బాబు కెరీర్లో డెఫినెట్గా ఇది ఒక కొత్త జోనర్, ఆయన వరకు ఈయనకి ఇది మంచి జోనర్ అవుతుందని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఇది మొత్తం భారతదేశం అంతా దద్దరిల్లుతుంది. ఈ OG ఈ సౌండ్స్ ఎలా ఉంటాయో చూద్దాం. ఎందుకంటే ఎక్కువ మనం ఊహించక్కర్లేదు దీంట్లో, ఎందుకంటే ప్రమోషన్స్ మొదలెట్టేస్తారు, రేపు ఏదో సింగిల్ ఏదో వస్తుంది, పాట ఏదో వస్తుంది అంటున్నారు, అన్నీ రెడీ అయిపోయి వాళ్ళు రెడీ చేసి ట్రైలర్స్ అవి కట్ చేయడం, తర్వాత ప్రమోషన్ యాక్టివిటీస్ మొదలెడితే ఈ నెలాఖరున ఎప్పుడో మొత్తానికి సెప్టెంబర్ 25 దసరా పండుగ మొదటి రోజు నవరాత్రుల ప్రారంభం. ఆ రోజు Pawan Kalyan వీర విహారం ఒక గ్యాంగ్స్టర్గా మనం చూడొచ్చు. అంతవరకు మనం ఓపిక పట్టాలి. ఇలా ఏదైనా లీకేజెస్ వస్తే వైర్ లైన్ లీకేజ్ చూసి హ్యాపీగా ఫీల్ అవ్వాలి అంతే. సో OG టీముకి అందరికీ ముందుగానే అడ్వాన్స్గానే, ఎందుకంటే వాళ్ళకి ఏదో విజయం వాళ్ళకి కనబడుతుంది, వాళ్ళందరికీ ఈ సినిమా మంచి సక్సెస్ ఈ సినిమా ముందే కనబడుతుంది. ఏంటో కొన్ని కొన్నింటికి అలా వైబ్స్ వస్తాయి. సో ఈ OG టీంకి ఆల్ the best చెప్తూ, మా Pawan Kalyan ఎప్పుడు మేము ప్రత్యేకించి చెప్పక్కర్లేదు, ప్రతి క్షణం ఆయన మంచి కోరుకుంటాం, ఆయన మా మంచి కోరుకుంటాం. అంటే ఆయనకు కూడా మాట వాసికి ఆల్ the best చెప్తూ thank you.